Praise the Lord, హల్లెలూయా. అందరూ బాగున్నారండి? ప్రభువు ఉచితమైన కృపను బట్టి, మీ ప్రార్థనలు బట్టి మేమందరం కూడా క్షేమంగా ఉన్నామండి. అవును, నిన్నటి దినమున ప్రభువుని చాలా బలంగా మా స్వరస్థానాలకు మించి ఆరాధించాం కాబట్టి నాతో పాటు మా సంఘస్థుల స్వరాలన్నీ కూడా ఇలాగ అయిపోయినాయండి, క్షమించాలి. అయినా ప్రభువు మళ్ళీ వాటిని తిరిగి మా స్వరాలు మాకు అందించగలడు. ఒకవేళ ఆ స్వరాలు అలా అందించకపోయినా చాలా భాగ్యంగా ఎంచుతా ఉన్నాం, చాలా హ్యాపీ, మంచిది. అయితే ఈరోజు విషయం ఏంటంటే, ఒక సేవకుడు ఒక అద్భుతంగా ఒక దుర్బోధ చేశాడు అనమాట. దాన్ని మీ ఎదుటకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నమే ఈ వీడియో. నీకెందుకు బ్రదర్ ఈ వీడియోలన్నీ, ఏదో రెఫరెన్స్ చెప్పుకొని దాంట్లోని ఏదన్నా ఒక మాట మాట్లాడి వెళ్ళిపోవచ్చుగా అని అంటే, నాకు అపోస్తుల బోధ అంటే చాలా ఇష్టం అండి. నేను నా కొరకు రక్తం గార్చి ప్రాణం పెట్టి పాప క్షమాపణ దయచేసి నేను ఆరాధించేటువంటి నా Christ ను పరిచయం చేసినటువంటి పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ఒక మాటలో ఒక పొల్లు తీసినా కానీ, ఏదన్నా తోక తెగిచ్చినా కానీ, అలాంటి వీడియోస్ నా కంటపడితే, నా చెవిన పడ్డా నేను అస్సలు ఆగను, వాటి గురించి మాట్లాడతా. చిన్న సేవకుడా పెద్ద సేవకుడా కాదు, సత్యం తెలుసుకోవాలి. ఇప్పుడు వాళ్ళని నమ్ముకుని ఎంతోమంది క్రైస్తవులు ఉంటారండి. ఆయన చెప్పడం ద్వారా వాళ్ళందరూ కూడా ప్రభావితం చేయబడతా ఉంటారు. అవును కదా, మా అయ్యగారు చెప్పిండు కాబట్టి అది నిజమై ఉంటుందని, అంటే అబద్ధంలో బతుకుతూ ఉన్నారుగా ఆయనతో పాటు వాళ్ళు కూడా. అది నా బాధ, అందు గురించి నేను ఈ వీడియో చేస్తాను. నీకెందుకు దేవుడు చూసుకుంటాడుగా అంటారా? దేవుడు చూసుకునే నాకు చెప్పాడు, అందుకే నేను ఈ వీడియో చేస్తున్నా. మంచిది. విషయం ఏంటంటే, అపోస్తుల బోధ ఇలాగ ఉంటుంది, బైబిల్లో ఈ మాట ఉందా లేదా, అవునా, ఆహా, ఓకే, అవును ఇది ఉండింది, లేదు ఇది రాంగ్, ఈ సేవకుడు తప్పు చెప్తున్నాడు, ఈ సేవకుడు కరెక్ట్ చెప్తున్నాడు అని పరిశీలన చేయగలిగేటువంటి సత్యాన్వేషులు ఉంటారు. వారికి ఈ వీడియో ఉపయోగపడదు. కానీ మా అయ్యగారి జోలికి వస్తే బాగోదు, లేకపోతే బైబిల్ ఏదన్నా ఉన్నది మా అయ్యగారు ఏది చెప్తే అదే కరెక్ట్, ఎందుకంటే ఆయన చాలా అపరమేధావి అనేటువంటి అపోహలో బ్రతికేటువంటి వారికి ఈ వీడియో అస్సలు ఉపయోగపడదు. కాబట్టి దయచేసి ఈ వీడియో మొత్తం చూడండి. చూసిన తర్వాత మీరు నాకేమన్నా తెలియపరచాలనుకుంటే వాటిని కామెంట్స్ రూపంలో పెట్టండి. కాబట్టి నేను ఆ వ్యక్తి ఎవరు, ఆ పాస్టర్ ఎవరు అనేది పేరు అవసరం లేదు, టైటిల్ వింటే అర్థమైపోయింది. అయితే విషయంలోకి వెళ్ళిపోదాం మనం. ఏంటంటే, యేసుక్రీస్తు మరియమ్మ ద్వారా వచ్చాడు కాబట్టి యేసుక్రీస్తులో ప్రవహించేది మరియమ్మ రక్తం, యేసులో ఉండేది మరియమ్మ రక్తం. ఎందుకనంటే మరియ గర్భం నుండే వచ్చాడు కాబట్టి మరియ రక్తం అని అంటున్నారు కదా. వినండి జాగ్రత్తగా. మరి ఎలా పుట్టిందంటారు? వాళ్ళ తల్లి తండ్రి కలయిక ద్వారా పుట్టినటువంటి ఒక స్త్రీ, ఆమె పేరు మరియ కదా. అంటే ఆమెలో ముందు నుంచే పాపపు రక్తం అనేది ఆమెలో ఉండింది. అదే పాపపు రక్తాన్ని వేసుకొని యేసు పుట్టాడా? చెప్పండి నాకు. ఆమెలో ఉన్న పాపపు రక్తమే యేసుకొచ్చిందా?
చెప్పాల. ఆమెలో ఉన్న పాపపు రక్తం యేసులోకి ఎలా వచ్చింది? ఒకవేళ నరుని రక్తమే అయితే యేసులో ఉండేది, అది పాపాలను ఎలాగ క్షమించగలిగిద్ది? పాపాలకు విమోచన ఎలాగ ఇచ్చిద్ది? ఒకవేళ ఆయనలో ఉన్నది నరుని రక్తమే అయితే ఈరోజు నేను దేవుణ్ణే, ఈ వీడియో చూస్తున్న మీరు దేవుళ్ళే, ఆ వీడియో చేసిన ఆయన దేవుడే. మరి ఎందుకనంటే ఆయన నరుని రక్తం అంటున్నాడుగా. నరుని రక్తానికి అంత సీన్ లేదు. నరుని రక్తానికి అంత సీన్ ఉంటే మార్కు సువార్త 3:6లో కానీ ఉన్నటువంటి యేసుక్రీస్తు తమ్ముళ్ళు కానీ యేసుక్రీస్తు చెల్లెళ్ళు కానీ ఆయన రేంజ్లో సువార్తలు చేయలేదు, ఆయన రేంజ్లోని అద్భుతాలు చేయలేదు, సూచక్రియలు చేయలేదు, ప్రవచనాలు పలకలేదు. మీకు అర్థమవుతుందా? ఆయన వాళ్ళు యోసేపుతో కలవడం ద్వారా పుట్టారు బ్రదరు, అందుకే వాళ్ళు చేయలేకపోయారు అని అంటే మీరు చెప్పకనే చెప్తున్నారు ఏమని? యేసు యోసేపు కలయికతో పుట్టలేదు అని కదా. మరి యోసేపు కలయికతో పుట్టని వాడు అంటే ఒక మనిషి కలయికల ద్వారా కలగని వాడిలో మనిషి రక్తం ఎలాగొచ్చిద్ది? గర్భం నుండి వచ్చిద్దా? సరే, గర్భం నుండి, స్త్రీ గర్భం నుండే వచ్చాడు కాబట్టి మరి ఆమెలో ఇంతకుముందు పాపపు రక్తం ఉందిగా, యేసులో కూడా పాపపు రక్తమే ఉందా? నాకు చెప్పండి దీనికి సమాధానం. ఆలోచన చేయండి. ఏదో చెప్తున్నారు ఆయన పెద్ద ఆయన, ఆయన ఇది మాట్లాడినా ఆయన లాజిక్కే ఉంటుంది అని అపోహలు ఎవరు బతకొద్దండి. ఎంత పెద్ద సేవకుడు ఏది చెప్పినా కొంచెం బుర్రబెట్టి ఆలోచించండి. ఏ చిన్న బేసిక్స్ ఇవన్నీ, స్టాండర్డ్స్, ఫౌండేషన్స్ ఇవన్నీ ఏంటివి? దేవుడు అనేవాడిలో నీలో నాలో ఉండే రక్తం ఉండకూడదు. దేవుడు అనేవాడు పుట్టించేవాడై ఉంటాడు. దేవుడు అనేవాడు ఎలాంటి ఎడారిలోనైనా ఏదైనా సృష్టించగలడు, సృజించగలడు. దేవుడు అనేవాడు నరుల రక్తానికి వేరుగా ఉంటాడు. చెప్పండి నాకు. కాబట్టి కొంచెం ఆలోచన చేయండి. ఏదో ఆయన ఏదో చెప్తున్నాడు, అప్పనంగా వచ్చినాయి కాబట్టి ఏదో చెప్తున్నాడు, ఆయన ఏది చెప్పినా మేము ఊపుకుంటూ పోతాం అని అనుకుంటే మాత్రం మీ కర్మ అది, నేనేం చేయలేను దానికి. కాబట్టి సత్యాన్ని తెలుసుకోండి. పాపపు రక్తంలో పుట్టిన మరియా యేసుకు జన్మనిస్తే యేసులో కూడా అదే పాపపు రక్తం వస్తుందా? మరి పాపపు రక్తం పాపాలను విమోచించగలదా? ఏం చెప్తారండి? ఏం అర్థం కాకుండా కొంచెం కూడా. మీరు ఏది మాట్లాడినా లాజిక్ ఉండాలి అని అనుకుంటారు. అందులో ఒక లాజిక్ కాదు కదా, మినిమం స్టాండర్డ్స్ కూడా అందులో ఉండవు. కాబట్టి మాటలు వదిలేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడండి. కొంతమంది నాలాంటి వాళ్ళు కూడా ఉంటారు, ప్రతి దాన్ని క్షుణ్ణంగా అబ్జర్వ్ చేసేవాడు ఉంటాడు, నాలాంటి వాడు కూడా ఉంటాడు. అపోస్తుల బోధ వైపు తిరగండి. అలాంటి బోధల వైపు ఇంకా ఎవరైనా మొగ్గు చూపుతున్నట్లయితే దేవుడు వాళ్ళందరికీ మారు మనసు ఇచ్చును గాక. ఆమేన్.